నమస్కారం, welcome to GK News 9.
Karimnagar పట్టణంలోని కోతిరాంపూర్లో గల కొన్ని ఇండస్ట్రీలు, నివాస గృహాలకు, వ్యాపార కేంద్రాలకు కొంతమంది అక్రమంగా విద్యుత్ చోరీకి పాల్పడుతున్నారని North and Power Distribution Company superintendent engineer Karimnagar గారికి కుల వివక్ష పోరాట సమితి కరీంనగర్ జిల్లా శాఖ 2024 సంవత్సరం నవంబర్లో ఫిర్యాదు చేయగా, సంబంధిత అధికారులు ఈ మధ్య కాలంలో అక్రమ విద్యుత్ కనెక్షన్లపై మరియు విద్యుత్తును అక్రమంగా చోరీ చేస్తున్న వారిపై విచారణ చేసి అక్రమార్కులను గుర్తించి వారికి నోటీసులు అందించి వారి వద్ద నుండి పెనాల్టీ రూపంలో సుమారు 4 లక్షల రూపాయలను అక్రమ విద్యుత్తును ఉపయోగించుకున్న ఇండస్ట్రీలపై జరిమానా రికవరీ చేశారని తెలిపారు. ఇంతకుముందు ఇళ్లకు, పరిశ్రమలకు, అపార్ట్మెంట్లకు విద్యుత్ చోరీకి పాల్పడిన వ్యక్తులకు సహకరించిన విద్యుత్ అధికారులను సస్పెండ్ చేయాలని, ఇందులో భాగంగా విధులలో నిర్లక్ష్యం వహించిన విజిలెన్స్ డిపార్ట్మెంట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కుల వివక్ష పోరాట సమితి జిల్లా అధ్యక్షులు కొంపల్లి సాంగార్తో పాటు జిల్లా ఉపాధ్యక్షులు మొగిలి సతీష్, నగర కార్యదర్శి గాజుల కనకరాజు పాల్గొన్నారు.
కోతిరాంపూర్లో విద్యుత్ చోరీ పాల్పడుతున్నారు. దానిపైన మేము కొద్ది రోజులుగా మా 3 నెలల క్రితం మనము ఎస్సీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై అధికారులు ఏడీ గారు ఇట్లా విచారణ చేసి ఆ చోరీ చేసిన వాళ్ళపై పెనాల్టీ విధించారు. అట్లనే ఆ చోరీ చేసిన ఎవరైతే ఉన్నారో వారు ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఓ ఇండస్ట్రియల్, మళ్ళీ ఇంకా ప్రజలు కూడా ఉన్నారు అందులో. అలా చోరీ చేయడం వల్ల వారికి 4 లక్షల పైన పెనాల్టీ విధించారు. అంటే పెనాల్టీ విధించారు, ఓకే, దాని గవర్నమెంట్కి లాభం చేసారు అధికారులు. కానీ వాళ్లకు సహకారం చేసిన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోలే. వాళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కేపీఎస్ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు అట్లా ఇప్పుడు కరీంనగర్లో 60 డివిజన్లు ఉన్నాయి. 60 డివిజన్లో ఎంతమంది అట్లా చోరీకి పాల్పడుతారో అట్లా ఆ డిపార్ట్మెంట్ చోరీని చూసుకునే బాధ్యత విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక సైడ్ ఇన్స్పెక్టర్ ఉంటారు, ఒక లైన్ మ్యాన్ ఉంటారు. వీళ్ళందరూ బాధ్యత దానిలో కనిపిస్తుంది మాకు. వాళ్ళ మద్దతుతోనే ఆ చోరీ చేస్తున్నారని మాకు అర్థమైంది. వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అధికారుల పైన. ఏదైతే మేము కొద్ది కొద్ది రోజులాగానే మేము అది వెలుగులోకి తీసుకొచ్చాము. ఇట్లా చోరీ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం వల్లనే వాళ్ళపై పెనాల్టీ విధించారు. అలాగానే పెనాల్టీ విధించారు, కానీ ఈ అధికారులు ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. చర్య తీసుకోవాలని మేము మా కేపీఎస్ కమిటీ నుంచి కోరుతున్నాము.
కరీంనగర్లో పట్టణంలో కోతిరాంపూర్లో సంబంధించిన ఉన్న ఏరియాలో మరి విద్యుత్ చోరీకి పాల్పడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. దానిపై మేము గతంలో 3 నెలల క్రితం కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ భాగంగానే మరి అధికారులు విచారణ చేయగా దానిలో ఒక 18 మందికి పెనాల్టీ రూపకంలో వేయటం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా అపార్ట్మెంట్లు కానీ, హాస్పిటల్స్ కానీ, పరిశ్రమలు కానీ, టిఫిన్ సెంటర్లు కానీ చాలా ఉన్నాయి. దాని మీద గతంలో కూడా కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఈ నిమ్మకు నీరెట్టినటువంటి విద్యుత్ అధికారులు ఎంతోమంది చాలామంది వస్తూ పోతూ ఉన్నారు, ట్రాన్స్ఫర్లు అవుతున్నారు. అయినా కూడా ఏం చేయలేని పరిస్థితి. గత 3 నెలల క్రితం మేము దాన్ని బయటకు తీయడం జరిగింది. దాని వివరణ కోసం మరియు దాన్ని కంప్లైంట్ చేయటం, ఎస్సీ గారికి కంప్లైంట్ చేయటం జరిగింది. దానిపై పూర్తి విచారణ కోసము ఎస్సీ గారు కంప్లైంట్ చేయడం, ఏడీ గారు వచ్చి దాని మీద పెనాల్టీ రూపంగా 4 లక్షల పైన పెనాల్టీ వేయటం జరిగింది. మరి ఓకే, పెనాల్టీ వేయటం జరిగింది ఓకే, కానీ మరి అధికారులు వాళ్ళకు సహకరించినటువంటి అధికారులను కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఎస్సీ గారిని ఈరోజు కలవటం జరిగింది. ఆయన కూడా చెప్పింది దాని మీద ఎంక్వైరీ చేస్తా, అధికారులను కూడా నేను మందలిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దానిపై కూడా పూర్తి విచారణ చేయాలని చెప్పి మేము కేవీపీఎస్ సంఘం తరపు నుంచి ఈరోజు మేము ఎస్సీ గారిని కలిసి ఫిర్యాదు చేయటం జరిగింది. అదేవిధంగా మరి ఈ ఉన్నటువంటి కరీంనగర్ పట్టణంలో 60 డివిజన్లో జరుగుతున్నది ఇదే విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. చాలా నిరుపేద వాళ్ళు చిన్న కరెంట్ వేస్తేనే తీసుకొచ్చి మరి వాళ్ళ తలుపులు వాళ్ళు కొట్టి వాళ్ళ మీద పెనాల్టీ వేసి రచ్చ రచ్చ చేస్తున్నటువంటి విద్యుత్ అధికారులు మరి ఇలాంటి అపార్ట్మెంట్లు కట్టడం కానీ హాస్పిటల్ కానీ వాళ్ళ కొమ్ము కాస్తూ ఈ విధంగా వాళ్ళకు సహకారం ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి మీకేమన్నా వాళ్ళతో సంబంధించి ఏమన్నా వాళ్ళకు ములాఖాత ఏమన్నా తీసుకుంటున్నా అని చెప్పి మాకు అనుమానం వస్తుంది. దీనిపై కూడా పూర్తి విచారణ చేయాలి. ఈ విధంగా 3-4 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ అక్రమాలపై గతంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా అక్రమాలు చేయడం జరిగింది. అదే విధంగా ఈ ప్రభుత్వం మరి వెంటనే దీనికి సంబంధించిన శాఖ మంత్రి గారు కూడా దీని మీద వెంటనే ఒక అధికారిని నిర్ణయించి విచారణ చేపట్టాలి. ఈ విధంగా అధికారులపై కూడా విచారణ చేపట్టాలి. ఈ అధికారులపైన కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఎలాంటి చర్య చేపట్టడం లేదు. అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వాళ్ళని ప్రతి ఏరి కానీ, లైన్ మెన్లు కానీ, ఏడి కానీ, డిఎం కానీ వీళ్ళు కూడా ప్రతిసారి కూడా ఎంక్వైరీ చేయాలి. ఏం జరుగుతుంది, ఏంది, కొత్తగా ఇల్లు కట్టుకోగానే వాళ్ళని పక్క వాళ్ళని ఏదో కమిషన్ వస్తుందని చెప్పి కమిషన్ తీసుకొని వాళ్ళు నడుపుకోని చెప్పి చెప్పడం తప్పది. ఖచ్చితంగా ఏదైతే అపార్ట్మెంట్ కడుతుందో ఇలా ఈరోజు కోతిరాంపూర్లోనే దాదాపు ఒక 20-30 ఇల్లులు ఉన్నాయి. ఒక్కొక్కటి 3-4 అంతస్తుల ఇల్లులు కడుతుండ్రు. దానికి ఎలాంటి సౌకర్యాలు కానీ ఎలాంటి ఏది ట్రాన్స్ఫార్మం కూడా బిగించడం లేదు. పక్క పొంటి విద్యుత్ తీసుకొని చోరికి పాల్పడుతుండ్రు. జీరో కరెంట్ వస్తుందని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకొని అపార్ట్మెంట్లు కడుతుండ్రు. మరి వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేయాలి. ఈ ఏదైతే ఈ లైన్ మెన్లు ఉన్నారో వాళ్ళు కూడా సహకరిస్తున్న వాళ్ళపై విచారణ చేయాలి. ఏడీ గారి మీద కానీ డిఈ మీద ఇమీడియట్లీ వాళ్ళకు విచారణ చేయాలని చెప్పి మేము మా కేవీపీఎస్ నుంచి వెళ్ళి మేము కోరుతున్నాం. ఒకవేళ మీరు విచారణ చేయకపోతే ఇదే ఇక్కడ SC superintendent of engineering office దగ్గరనే మేము నిరాహారదీక్ష చేస్తామని చెప్పి మేము మా సంఘ తరపు నుంచి వెళ్ళి మేము కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.